Praise the lord. దేవుని మహాకృపను బట్టి, మీరు చేస్తున్న ప్రార్థన బట్టి నా దీన సంఘం, నా దీన కుటుంబం నేను క్షేమంగా ఉన్నాము. అందుని బట్టి ప్రభునామానికి మహిమ కలుగుగాక. ఈ దినం చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం ప్రభా నీ వాక్యాన్ని ధ్యానం చేస్తుండగా నీ శ్రేష్టమైన మాటల ద్వారా నాతో మాతో ప్రతి ఒక్కరితో మాట్లాడి నీ నామం మహిమపరచుకోమని మా కొరకు త్వరలో రాబోతున్న నజరేయుడైన నామములో మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తన గ్రంథము 121 కీర్తన 1-2 వచనాలు ధ్యానం చేసుకుందాం. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలన నాకు సహాయం కలుగును. ఆయన భూమి ఆకాశమును సృజించినవాడు. ఆయన నీ పాదమును త్రొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు. ఇశ్రాయేలు కాపాడువాడు కునుకడు నిద్రపోడు. యెహోవా నిన్ను కాపాడువాడు. నీ కుడి పక్కన యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బైనను నీకు తగులదు, రాత్రి వెన్నెల దెబ్బ నీకు తగులదు. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నీ రాకపోకలు యెహోవా నిరంతరం నిన్ను కాపాడును. ఈ మాటలు నీ నా హృదయాల్లో ఫలింపచేయనుగాక. దేవుని నామానికి మహిమ కలుగుగాక. నిజమే, ఈరోజు చాలామందిలో కలవరం ఉంది, చాలామందిలో ఆందోళన ఉంది, చాలామందిలో భయం ఉంది. అయినప్పటికీ మన భయము, మన యొక్క ఆందోళన సమస్తం కూడా యేసయ్య వైపు వేయాలండి. యేసు వైపు చూస్తూ మనము మన యొక్క పరుగు పందెంలో ముందుకు వెళ్తే ప్రతిదీ కూడా మనం విజయాన్ని పొందుకుంటాం. మరి దావీదు ఇక్కడ సెలవిస్తున్నాడు, తన యాత్ర మరి కాలంలో కొండల తట్టు చూస్తున్నాడు కనులెత్తి, నాకు ఎక్కడి నుంచి సహాయం కలుగుతుందని. నిజమే కదా, మన ఆత్మీయ జీవితంలో ఎన్నో శ్రమలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు గుండా మనం వెళ్తున్నప్పుడు మనం చూస్తూ ఉంటాం. కొన్నిసార్లు మనుషుల వైపు చూస్తాం, మనుషులతో మనం మాట్లాడితే వారు మనకు సహాయం చేస్తారేమో అని. కానీ మనుషులు నమ్మదగిన వారు కాదు. మనుషులు నమ్ముట కంటను రాజులు నమ్ముట కంటను యెహోవాను ఆశ్రయించుట మేలు అని దేవుడి వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా చాలామంది లాయర్లు నమ్ముకుంటూ ఉంటారు వాళ్ళు న్యాయం చేస్తారని. కానీ ఆ లాయర్లు కూడా వాళ్ళకి న్యాయం చేయరు. న్యాయం చేస్తామని చెప్పి మన దగ్గర కొన్ని లక్షల డబ్బులు తీసుకుంటారు. వాళ్ళు కేసు వాదిస్తూ వాదిస్తూ ఇతరులకు అమ్ముడుకుపోయి మనకు మోసం చేస్తారు. ఈ లోకంలో మనుషులు మనల్ని మోసం చేస్తారు, కానీ మన కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య మనల్ని ఎప్పుడు కూడా మనల్ని మోసపరచడు. అయితే ఆ మోసపరచిన యేసయ్య వైపు నువ్వు విశ్వాసంతో ఆయన వేడుకుంటే దేవుడు తప్పకుండా నీకు అన్ని విషయాలు విడుదలిస్తాడు, నెమ్మదిస్తాడు, శాంతిస్తాడు, సమాధానం ఇస్తాడు. కొండల తట్టు నా కన్నులెత్తి చూస్తున్నాను అని ఇక్కడ భక్తుడైన దావీదు మాట ద్వారా మనకు సెలవిస్తున్నాడు. ఒకానొక దినము, ఒకానొక సమయంలో, ఒకానొక ప్రాంతంలో ఒక చిన్న అమ్మాయి సండే స్కూల్కి వెళ్తూ ఉంది. తాను ఒక చిన్న హాస్టల్లో ఉంటూ ఉంది. తన హాస్టల్ సమీపంలో ఒక పెద్ద కొండ ఉంది. ఆ కొండ నుంచి కొన్ని రోకల బళ్ళు తన యొక్క హాస్టల్కి వస్తూ ఉన్నాయి. తన పుస్తకాల మీద ఎక్కటం, తన బట్టల మీద ఎక్కటం, తను ఎంతో భయపడుతూ ఉంది.
ఎంతగానో భయపడుతుంది, ప్రార్థన చేసుకుంటుంది చిన్న పాప. అయితే ఒకరోజు సండే స్కూల్లో మరి టీచర్ గారు చెప్పారంట, సండే స్కూల్ టీచర్ ఒక వాక్యం ఏంటంటే, ఆవగింజంత విశ్వాసం ఉంటే కొండంత సమస్యను తీరుస్తాడు దేవుడని. అయితే ఆ పాప ఆ యొక్క మాట ఎంతో విశ్వాసం కలిగి రోజు ప్రార్థన చేస్తుందంట. యేసయ్యా, ఆవగింజంత విశ్వాసం ఉంటే కొండంత సమస్య తీరుస్తానన్నావు, మా ఇంకా హాస్టల్ దగ్గర కొండ ఉంటుంది, ఈ కొండ దగ్గర నుంచి ఎన్నో రోకల బళ్ళు వస్తున్నాయి, వాటి వల్ల నేను ఎంత ఇబ్బంది పడుతున్నానయ్యా, నేనే కాదు మా యొక్క పిల్లలందరూ తోటి స్నేహితులందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు, ఈ కొండను తీసివేయవా, ఈ కొండను తీసేస్తే రోకల బళ్ళు ఇక్కడ రావు కదా అని చెప్పి ప్రార్థన చేస్తుందంట. అప్పుడు ఆ ప్రార్థన విని చాలామంది తన తోటి స్నేహితులు హేళన చేస్తున్నారంట. నీకేం పిచ్చి పట్టిందా, కొండను తీయడం ఏంటి, ఏసై కొండను తీస్తాడా, అసలు కొండను తీయాలంటే ఎంతమంది రావాలో తెలుసా, అది అసాధ్యం అంటున్నారంట. ఈ మాట అక్కడ ఇక్కడ పోకి ఆఖరికి ఆ టీచర్స్ దగ్గర కూడా వెళ్ళిందంట. ఆ చిన్న పాప ఇట్లా ప్రార్థన చేస్తుంది, ఏసై అంట కొండ తీసేయాలంట, ఆవిడ విశ్వాసంతో ప్రార్థన చేస్తానని చెప్పి ఆ చిన్న పాప ప్రార్థన చేస్తుందంట. అంటే ఆ టీచర్స్ కూడా వచ్చి హేళన చేశారంట. ఏం పాప నీకు ఎవరు చెప్పారు ఈ కొండ తీసేయాలా, మేము చిన్నప్పటి నుంచి వస్తున్నాం ఈ కొండని, ఆ కొండ అట్లాగే ఉంది, దాన్ని తీసి మేము ప్రార్థన చేస్తున్నావా, నీకు ఆవగింజ విశ్వాసం ఉందా, నీ యేసే ఎంత గొప్ప శక్తివంతుడా, నీ యేసే ఎంత సర్వశక్తివంతుడా అని చెప్పి హేళన చేస్తున్నారంట. వాళ్ళు హేళన చేసిన వాళ్ళు తోలనాళ్ళ వాళ్ళ వైపు చూడలేదంట. పాప రోజు క్రమం తప్పకుండా పట్టు విడువక ప్రార్థన చేస్తుంది. యేసయ్యా, ఆవగింజంత విశ్వాసం ఉందయ్యా, కొండంత సమస్య తీరుస్తానంటున్నావు కదా ప్రభా, ఈ కొండను తీసివేయి ప్రభా, నా యొక్క విశ్వాసాన్ని నువ్వు గనపరిచేసయ్యా, నాకు ఒక సాక్ష్యాన్ని ఇవ్వేసయ్యా, నా ప్రార్థనకు జవాబు ఇవ్వ యేసయ్యా అని ప్రార్థన చేస్తుంది చిన్న పాప. కానీ దేవుడు పరలోక రాజ్యం చిన్నపిల్లలాంటిది అంటున్నాడండి. చిన్నపిల్లల మనసు కలిగి ప్రార్థన చేసే దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. నిజంగా చిన్న పాప ప్రార్థన విన్నాడు. ఒకానొక సమయంలో వారు ఉంటున్న ప్రాంతానికి ఎన్నో జీపులు వచ్చాయి, ఎన్నో కార్లు వచ్చాయి, ఎంతోమంది అధికారులు వచ్చారు, ఎంతోమంది సిబ్బంది వచ్చారు, ఎంతోమంది పోలీసులు వచ్చారు. చాలా హడావిడి, చాలా హడావిడిగా వెళ్తున్నారు. అక్కడ ఉన్నందరూ కూడా కంగారు పడుతున్నారు, ఏం జరిగింది, ఏమైంది అనుకుంటే ఈ పాప ఏ కొండ అయితే తీసేయాలని ప్రార్థన చేసిందో ఆ కొండ దగ్గరికి వెళ్ళి వాళ్ళు కొలతలేస్తున్నారంట. అప్పుడు కొంతమంది వెళ్ళి అడిగారంటే, ఏంటి ఎందుకు ఇట్లా కొలతలేస్తున్నారంటే అప్పుడు చెప్పారంట, గవర్నమెంట్ వారు ఇక్కడ ఒక రైల్వే ట్రాక్ వేయటానికి ఈ కొండ అడ్డుగా ఉందంట, ఈ కొండను తీసివేయటానికి ఇక్కడ కొలతలకు వచ్చామని చెప్పారంట. హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగుగాక. చిన్న పాప విశ్వాసాన్ని బట్టి దేవుడు ఎంత కార్యం చేశాడండి. నిజంగా ఆవగించిన విశ్వాసం ఉంటే కొండంతా సమస్య తీరుస్తాడు. ఎవరైతే అమ్మాయిని హేళన చేశారో, ఎవరైతే అవమానపరిచారో, ఎవరైతే చిన్న చూపు చూసారో ఆ పాప ప్రార్థనకి వారు ఆశ్చర్యపోయారంట. నిజంగా ఈరోజు నువ్వు నీ కుటుంబంలో ఉన్నావా, నీ సంఘంలో ఉన్నావా, నీ ఇళ్ళ మధ్యలో ఉన్నావా, ఏ ప్రాంతంలో ఉన్నావో నీ విశ్వాసంతో ప్రార్థన చేయి. నువ్వు ఎటువంటి సమస్యకైనా విశ్వాసంతో ప్రార్థన చేయి. కన్నులెత్తి యేసు వైపు చూడాలి. భూమి ఆకాశం నుంచి యేసు వైపు చూస్తే తప్పకుండా దేవుడు నీకు విడుదలిస్తాడు. దావీదు ఎన్నో శ్రమల గుండా వెళ్ళినప్పుడు భూమిని ఆకాశం సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్త వైపే చూశాడు. అన్ని విషయాలు మేలు పొందుకున్నాడు, అభివృద్ధి పొందుకున్నాడు. ఆయన మహా గొప్ప రాజయ్యాడు. అన్ని విషయాలు ఆయన మరి వెనుదిరగలేని విజయాన్ని చూశాడు. ఈరోజు విజయం కావాలా? మీకు శాంతి కావాలా? సమాధానం కావాలా? మన దేవుడు కునుకడండి, నిద్రపోడండి. ఆయన నిరంతరం మన యందు ఆయన జాలిపడే దేవుడు. పగలు ఎండ దెబ్బైనా రాత్రి వెన్నెల దెబ్బైనా తగలకుండా నిరంతరం మన రాకపోకల్లో ఆయన కృప తోడుగా ఉంటుందండి. అంత గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం కనుక ఈరోజు ప్రార్థన చేద్దాం. ఏ స్థితిలో ఉన్నా కలవరపడుతున్నావా? యేసయ్య వైపు చూడు, విశ్వాసం కలిగి ప్రార్థన చేయి. ఆయనపై ఆనుకో, తప్పకుండా దేవుడు నీకు విడుదలిస్తాడు. అట్టి కృప దేవుడు నీకు నాకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన మాటలు మా హృదయం నీరు కట్టి ఫలింపచేయమని మా కొరకు త్వరలో రాబోతున్న నజరేయుడైన యేసు నామమున మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు బహుగా దీవించును గాక. ఆమేన్.